ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాళ శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో ఐదవ శ్లోకాన్ని నేర్చుకుందాం. మహాయాగక్రమశ్చైవ పూజాఖండే ప్రకీర్తితాః పురశ్చరణఖండే తు జపలక్షణమీరితం. మళ్ళీ ఒక్కసారి చెప్పండి నాతో. మహాయాగక్రమశ్చైవ పూజాఖండే ప్రకీర్తితాః పురశ్చరణఖండే తు జపలక్షణమీరితం. ఇంతకుముందు మనం నాలుగవ శ్లోకంలో ఏం చెప్పుకున్నామో గుర్తుందా? బహిర్యాగ క్రమం గురించి చెప్పుకున్నాం. అంటే ఏమిటి? అమ్మవారి యంత్రానికి విగ్రహానికి మనం చేసుకునే ఆరాధనా విధి అని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ ఐదవ శ్లోకంలో దాని తర్వాత మహాయాగ క్రమం గురించి చెప్పుకుంటున్నాం. ఇందాక మాట్లాడిన బహిర్యాగ క్రమము అనే పద్ధతిని దంపతులకు భోజనం పెట్టి ముగిస్తే దాన్ని మహాయాగ క్రమము అని చెప్పుకోవచ్చు. దీని ప్రస్తావన వివరణ కూడా బ్రహ్మాండ పురాణంలోని పూజాఖండంలోనే చెప్పబడ్డాయి. అంటే పూజాఖండంలో ఏం చెప్పబడ్డాయి? అంతర్యాగ క్రమం గురించి, బహిర్యాగ క్రమం గురించి, మహాయాగ క్రమం గురించి చెప్పబడ్డాయి అన్నమాట. తర్వాత ఏమిటి? పురశ్చరణ ఖండేతు జపలక్షణమీరితం అంటే పురశ్చరణ ఖండంలో గురువు దగ్గర మంత్రోపదేశం పొందిన సాధకుడు ఉన్నాడు. ఆయన మంత్రజపం ఎలా చేసుకోవాలి, అసలు ఆ జప లక్షణం ఏమిటి అని చెప్పబడింది. అసలు జపం అంటే ఏమిటి? సాధకుడు గురువు ఉపదేశించిన మంత్రాన్ని దాని అర్థంతో సహా తన శరీరంలో ఉన్న షట్చక్రాలలో అనుసంధానం చేసుకుని మంత్రోచ్చారణ చెయ్యడాన్నే జపము అంటారు. మరి ఇన్ని విశిష్టమైన ప్రక్రియలన్నీ బ్రహ్మాండ పురాణంలో చెప్పబడితే అగస్త్యుల వారు హయగ్రీవ స్వామి వద్ద నేర్చుకుంటే వ్యాసుల వారి దయ వల్ల మనం కూడా తెలుసుకుంటున్నాం. ఇక్కడతో ఐదవ శ్లోకం వివరణ పూర్తయింది. మరొక్కసారి నాలుగో శ్లోకం గుర్తు చేసుకుందామా? షోఢాన్యాసాదయో దేవ్యాః న్యాసఖండే సమీరితాః అంతర్యాగక్రమశ్చైవ బహిర్యాగక్రమస్తథా.